ప్రజా నాయకుడిగా ప్రజల మనసులో ఎప్పటికీ నిలిచి ఉండే నేత వంగవీటి రంగా అని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ అన్నారు. వంగవీటి మోహన రంగా పేరు మీద కమ్యూనిటీ హాల్ని ప్రారంభించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. రంగా ఆశయం కోసం కృషి చేస్తామన్నారు.
నియోజకవర్గ పరిధి రాధానగర్లో వంగవీటి మోహన్ రంగా కాపు కమ్యూనిటీ హాల్ను ఎమ్మెల్యే బోండా ఉమా, రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీను ప్రారంభించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి రంగా అని కొనియాడారు. పేద వర్గాల అభ్యున్నతికి రంగా సేవలు చిరస్మరణీయమన్నారు. పేద వర్గాలు నివసించే ప్రాంతంలో వంగవీటి రంగా కమిటీ హాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వంగవీటి మోహన్ రంగా పేరు మీద కమ్యూనిటీ హాల్ ప్రారంభించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఆయన చనిపోయి సంవత్సరాలు గడుస్తున్నా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ముద్ర వేసుకున్న ప్రజానాయకుడన్నారు. రంగా ఆశయాలకు అనుగుణంగా కళ్యాణ మండపం పేదవాళ్ళందరికీ ఉచితంగా అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వంగవీటి మోహన్ రంగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద వర్గాల గుండె చప్పుడైనటువంటి విజయవాడ తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి పేరు మీద ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషం. ఏ పేద వర్గాల కోసం ఎంత పెద్దవాళ్ళతోనే పోరాడే వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలకు అనుగుణంగా ఆ మహానుభావుడి పేరు మీద పేద వర్గాలు నివసించే ఈ ప్రకాష్ నగరు, ఎల్బిఎస్ నగరు ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపాన్ని ఆయన పేరు మీదే కట్టి ఇవాళ రాధారంగ మిత్ర మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులైన చెన్నుపాటి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించుకోవటం మాకు సంతోషం. ఈ నియోజకవర్గంలో ఆ మహానుభావుడి పేరు మీద కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు కూడా పేద వర్గాలకి తక్కువ గుర్తొచ్చే కష్టం వస్తే పేరు రంగా గారు. మరి ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఇన్ని విగ్రహాలు పెడతా ఉన్నారంటే, ఇన్ని కళ్యాణ మండపాలు పెడతా ఉన్నారంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయలే మరణం లేని జననం వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు అలాంటి వ్యక్తి పేరు మీద ఈ కళ్యాణ మండపం ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రభుత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ పేద వర్గాల కోసం ఆయన జీవించాడో, ఏ పేద వర్గాల కోసం ఆయన చనిపోయాడో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ కళ్యాణ మండపం పేద వర్గాలకు అందుబాటులో ఉంచి పేద వర్గాల కోసమే నిత్యం కూడా సౌకర్యంగా ఉంచుతామని, ఇక్కడ ఈ ప్రాంతంలో పెళ్ళిళ్ళంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు, ఎండకు ఎండి వానకు తడిసి దుమ్ములో ధూళిలో పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈ రోజు నుంచి ఫుల్ స్టాప్ పెట్టి రంగా గారు పేరు మీద మంచి సౌకర్యవంతంగా ఉన్న కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసాం. పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తాం. ఖచ్చితంగా ఆ మహానుభావుడు ఆశీస్ సాధన కోసం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నిరంతరం పేదలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఆ మహానుభావుడికి.